చిన్నప్పుడు వీధిలో గంపలలో పెట్టుకొని అమ్మేవారనమాట. ఇవి తీసుకొని వచ్చేవారు. నాకు నిజంగా చాలా అంటే చాలా ఇష్టము. అంటే ముస్లిమ్స్ ఫెస్టివల్ వచ్చినప్పుడు బక్రీద్ అనుకుంటా, ఆ టైంలోనో లేకుంటే రంజాన్లోనో ఆ టైంలోనే ఈ పేనీలు వచ్చేవి. చాలా ఇష్టం నాకు. హాట్ హాట్గా మిల్క్ వేసుకొని షుగర్ వేసుకొని తింటూ ఉంటే అబ్బా ఏముంటుందంటే నాకు చి అది ఆ రోజు చూడంగానే కనిపించేసరికి తీసుకున్నాను. లిటరల్లీ చిన్నప్పుడు మెమోరీస్ అన్నీ మళ్ళీ రీకలెక్ట్ అయ్యాయి. తీసుకొని హాట్ హాట్ వెంటనే తెచ్చుకున్నాను, వెంటనే తినేసాను అనమాట. అండ్ దీంతో ఏంటంటే షుగర్తో పాటు కొంచెం హనీ కనుక యాడ్ చేసామంటే ఫ్లేవర్ ఇంకా టేస్ట్గా అనిపిస్తుంది. కొంతమంది చాలా వరకు హనీ అయితే యాడ్ చేసుకోరు, బట్ హనీ అయితే యాడ్ చేసుకోండి, చాలా టేస్ట్గా అనిపిస్తుంది. మీకు ఇన్ చిన్నగా ఉన్నప్పుడు చిన్ననాటి మెమొరీస్ ఏమైనా ఉంటే కింద కమెంట్స్ అయితే చేయండి. అండ్ చిన్నప్పుడు తిన్న ఐటమ్స్ ఏమైనా ఉంటే ఇలాంటివి ఏమైనా మంచిగా మెమొరీస్ ఏమైనా గుర్తుంటే కూడా కిందకి షేర్ అయితే చేసేయండి. అండ్ నెక్స్ట్ కమింగ్ వీడియోస్లో అయితే మీతో షేర్ అయితే నేను కూడా చేసుకుంటాను.